శ్రీ గురు చరిత్ర అధ్యాయం పదహారు. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీ గురుభ్యో నమః. అద్వితీయమైన భగవంతుడు సృష్ట్యాదిలో నేను నేను అనేకమగుదును అనిగా అని సంకల్పించి తన వినోదార్థము ఈ అనంత సృష్టిజాలాన్ని రచిస్తాడు. అయినా సకల కళ్యాణ గుణనిధి అయిన పరమాత్మ యొక్క ఇంటి సంకల్పం కూడా జీవులందరికీ ఒక విధంగా శ్రేయస్కరమే. ప్రళయానికి పూర్వం సర్వజీవులు ఎటువంటి సంస్కారాలకు కర్మఫలాన్ని చేకూర్చుకున్నాయో వాటి నుండి తిరిగి ఆ జీవులు సుఖదుఖాది అనుభవాల ద్వారా శుద్ధమవ్వడానికి ఈ సృష్టి రచన ఒక చక్కని అవకాశము. కానీ అజ్ఞానబద్ధులైన ఆ జీవులు పూర్వకర్మ అను ఫలానుభవము పూర్తయ్యే లోపల ద్వంద్వ ప్రభావం చేత మరల కర్మ సంచయోగాన్ని పెంచుకుంటాయి. వారిపై కృప వలన ఆ పరమాత్మ శ్రీ దత్తస్వామిగా అవతరించి శ్రీపాదస్వామి, శ్రీ నరసింహ సరస్వతి స్వామి వంటి సద్గురువుల రూపంలో జీవనుద్ధరిస్తాడు. కనుకనే సద్గురువు సేవ మోక్షానికి మొదటి చివరి మెట్టు కూడా. సద్గురువు త్రిమూర్తాత్మకుడు, పరబ్రహ్మమును కూడా ఈ విశ్వమంతా ఆయన రూపమే. గురుభావంతో దేనిని అచంచలమైన దీక్షతో సేవించిన మానవుడు గమ్యాన్ని చేరవచ్చు. కానీ సామాన్యులకు ఏ వస్తువునైనా వ్యక్తినైనా పరిపూర్ణమైన గురుభావంతో సేవించడానికి తగిన సంస్కార బలం ఉండదని ఈ అధ్యాయంలోని గురుపా గురుపాజ్ఞుడైన విప్రుని వృత్తాంతం తెలుపుతుంది. సర్వం లిక్విదం బ్రహ్మం ఇదం బ్రహ్మం అని శృతులు చెప్పిన ఆనాటి భావంతో ప్రాణులు వస్తువులతోనూ వ్యవహరించడం పామరుల వల వలనగాదు. కనుకనే సద్గురువుల రూపంలో శ్రీ దత్తాత్రేయుడు అవతరించి తన మహిమతో వారి భక్తి విశ్వాసాలను చూరగొని వారిని ఉద్ధరిస్తాడు. వివేకం లేని భక్తులకు గురువు పట్ల కూడా స్థిరమైన భక్తి విశ్వాసాలు ఉండవు. అందుకే ఎక్కువ మంది ఆత్మజ్ఞానాన్ని పొందలేరు. మనుష్యాణం సహస్రేషు కశ్చిత్ సిద్ధయే. జ్ఞానసిద్ధికై యత్నించేవాడు వెయ్యికి ఒకరుంటారని, అట్టివారిలో కూడా లక్ష్యాన్ని సాధించేవారు కొద్ది మందో ఉంటారని భగవద్గీత చెప్తుంది. పూర్ణ దత్తావతారమైన గురువు సకల గురు స్వరూపి కనుక అవి అవివేకంతో గురువుని విడిచిన అజ్ఞానాంధుని చేత పూర్వగురువుని స్మరింపచేసి అతనికి దర్శనమిచ్చి ఉద్ధరించగలరని ఈ అధ్యాయం తెలుపుతుంది. శ్రీ సాయి చరిత్రలో ఇలాంటి లీలలెన్నో చూడవచ్చు. పూర్ణుడైన నిజమైన సద్గురువుడు నమ్రతతో శాస్త్ర ప్రతిష్టను కాపాడుతాడు. ధౌమ్యుడు శిష్యుని చేత అశ్విని దేవతలను సృష్టింపచేసి తిరిగి కన్నులొచ్చేలా చేశాడు. ప్రాయశ్చిత్త ఖండంలో శ్రీ గురు గురుడులానే చెప్పడం గమనించాలి. శ్రీ సాయి కూడా విష్ణు సహస్రనామము, భాగవతము మొదలైనవి పఠించమని భక్తులను ప్రోత్సహించేవారు. ఆ గ్రంథాలు చదవడం వల్ల సద్గురు సద్గురు ఉపదేశం యొక్క విలువలు కూడా భక్తులకు తెలియగలదు.
గురు మహిమను, సేవను వివరించే ఈ అధ్యాయము గురుచరిత్రలో ముఖ్యమైనది. నామధారకుడు సిద్ధయోగికి నమస్కరించి, మహాత్మా, అప్పుడు శ్రీగురుని ఆజ్ఞను అనుసరించి తీర్థయాత్రలకు వెళ్ళిన శిష్యులెవరు? అటుపై ఏమి జరిగింది అని అడిగాడు. సిద్ధయోగి ఇలా చెప్పారు. నామధారక, నువ్వు గురుభక్తులలో ఉత్తముడివి. ఇంతకాలం నన్ను గురుకథ చెప్పమని ఎవ్వరూ కోరనందున నా మనసు నివురు గప్పినట్లయింది. నువ్విప్పుడు ఆయన గురించి ఇంతగా ఆసక్తితో అడుగుతుంటే నీకు చెప్తుండటం వలన ఆయన కథలు గుర్తు తెచ్చుకున్న కొద్దీ నా మనసు మేలుకున్నట్లవుతుంది. ఆనంద పారవశ్యం కలుగుతున్నది. నువ్వు కూడా నాకెంతో ఉపకారం చేశావు. నువ్వు వయసులో చిన్నవాడివైనా శ్రీగురుని అనుగ్రహం వలన లోకశ్రేష్ఠుడవుతావు. నీ వంశమంతా పుత్ర పౌత్ర ధనధాన్యాలతోనూ సుఖ సంతోషాలతోనూ విరజిల్లుగాక. శ్రీ గురుని చరిత్ర చెబుతాను. ఆది మానవుల కోరదగినవన్నీ ప్రసాదించడంలో కామధేనువు వంటిదని ప్రమాణం చేసి చెప్తున్నాను. శ్రద్ధగా వినుము. శ్రీ గురువు ఆజ్ఞను అనుసరించి శిష్యులందరూ తీర్థయాత్రలకు వెళ్ళారు. నేను మాత్రం వారిని సేవిస్తూ వారి చెంతనే ఉండిపోయాను. అప్పటి నుండి ఒక సంవత్సరం పాటు శ్రీగురుడు వైద్యనాథంలోనే గుప్తంగా ఉండిపోయాడు. ఒక ఒకానొకనాడు బ్రాహ్మణుడు వచ్చి స్వామికి సాష్టాంగ నమస్కారం చేసి, స్వామి, నేను ఆత్మసిద్ధికై ఎంతో కాలం తపస్సు చేసినా గాని నా మనసు ఏ మాత్రము ప్రశాంతమవ్వలేదు. కానీ మీ దర్శనం చేతనే నాకెంతో ఆనందం కలుగుతున్నది. నా మనస్సు స్థిరమవడానికి కారణమేమిటి? మీరు లోకాన్ని తరింపజేయడానికి అవతరించిన దైవస్వరూపులు. నన్ను గ్రహించి నాకు తగిన ఉపదేశం చెయ్యండి. మిమ్మల్ని శరణు వేడుతున్నాను అన్నాడు. శ్రీగురుడు నవ్వి, నాయనా, నువ్వు గురువును ఆశ్రయించకుండానే తపస్సెలా చేశావు అని అడిగాడు. అప్పుడు కన్నీరు కారుస్తూ, స్వామి, మొదట నేను ఒక గురువును ఆశ్రయించి చాలా కాలం సేవించాను. కానీ ఆయన నా చేత అన్ని సేవలు చేయించుకుంటూ నన్నెప్పుడు తిడుతుండేవారు. కానీ నాకేమీ నేర్పలేదు. ఎప్పటికప్పుడు నీకింకా బుద్ధి స్థిరంగా కాలేదు అని చెప్పి నాకు వేదము కానీ శాస్త్రము కానీ భాష్యం కానీ చెప్పలేదు. అందువలన ఒకసారి నేను ఆయన చెప్పిన సేవ చెయ్యలేదు. అప్పుడు ఆయన నాపై ఎంతో కోపించి తీవ్రంగా నిందించాడు. వెంటనే నేను ఆయనను విడిచి వచ్చేశాను అని చెప్పాడు. శ్రీగురుడు ముక్కు మీద వేలు వేసుకుని, అయ్యా బ్రాహ్మణుడా, ఎంత పని చేశావు? నువ్వు చేసిన పని ఆత్మహత్య అంతటి మహాపాపం. నిజానికి నువ్వు నీలోని దుర్మార్గులను తెలుసుకోలేక గురువుని నిందిస్తున్నావు. నీకింక మనసు నిశ్చలమెలా అవుతుంది? దొరికిన కామధేనువు వంటి గురువును విడిచి నువ్వెక్కడికి పరిగెత్తితే మాత్రం నీకు జ్ఞానమెలా లభిస్తుంది? గురుద్రోహికి ఇహంలోనూ పరంలోనూ సుఖముండదు. అతడికి జ్ఞానమెన్నటికీ కలగదు. అజ్ఞాన అంధకారంలో చిక్కుపడవలసిందే. గురువెలా సేవించాలో తెలిసిన వాడికే వేద వేదాంగాలు తెలిసి సర్వజ్ఞుడవుతాడు. అష్టసిద్ధులు అతనికి ఆధీనమవుతాయి. నీ వంటి గురుద్రోహి ముఖం చూడడం కూడా అపశకునమవుతుంది. దేవాలయంలో మల విసర్జన చేసి అందుకు తిట్టినవాణ్ణి తప్పు పట్టినట్లున్నది నీ పని అన్నారు. అప్పుడు విప్రుడు భయపడి దుఃఖంతో స్వామి పాదాలపై పడి, పరమ పరమగురువు జ్ఞానసాగర, బుద్ధిహీనుడై తెలియక గురుద్రోహం చేశాను. గురువునెలా తెలుసుకోవాలో, సేవించేలా గురువునెలా తెలుసుకోవాలో, సేవించాలో తెలిపి నన్నుద్ధరించండి అని దీనదీనంగా ప్రాధేయపడ్డాడు. శ్రీగురుడు అతని దైన్యానికి కరిగిపోయి అపార కరుణతో ఇలా చెప్పారు. నాయనా! గురువే తల్లిదండ్రులు. ఆయననే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల ప్రత్యక్ష రూపము. నిజమైన మేలు చేయగలవారు ఆయనొక్కరే, ఇందుకు సందేహము లేదు. ఏకాగ్రమైన శ్రద్ధాభక్తితో, పట్టుదలతో గురువును సేవించాలి. అది తెలిపేటందుకు నీకొక పురాణోపాఖ్యానం చెప్తాను విను. ద్వాపరయుగంలో ధౌమ్యుడనే బ్రహ్మర్షి ఉండేవాడు. ఆయన దగ్గర అరుణి, బైదుడు, ఉపమన్యుడు అను ముగ్గురు శిష్యులు వేదమభ్యసిస్తూ ఆయనను శ్రద్ధతో సేవిస్తుండేవారు. అహంకారము మొదలగు దోషాలు తొలగి మనసుకు శుద్ధి కలగడానికి వెనకటి గురువులు శిష్యుల చేత సేవలు చేయిస్తుండేవారు. అతని సేవను బట్టి అతని గురుభక్తిని, మనశ్శుద్ధిని నిరూపించి అనుగ్రహించేవారు. ఒకనాడు ధౌమ్యుడు అరుణిని పిలిచి, నువ్వు మన పొలానికి వెళ్ళి చెరువు నుండి దానికి నీరు పెట్టు, లేకపోతే వరి పైరు ఎండిపోతుందని చెప్పాడు. అరుణి వెంటనే వెళ్ళి చెరువు నుండి కాలువ ద్వారా నీరు పెట్టాడు. కాని కాలువకు ఒకచోట గండిపడి నీళ్ళన్నీ పల్లానికి పోతున్నాయి. మట్టి, రాళ్ళు ఎంత వేసినా కట్ట నిలవలేదు. అప్పుడతడు ప్రాణం పోయినా సరే గురువు చెప్పినది చేసి తీరాలన్న నిశ్చయంతో ఆ గండికి తాను అడ్డు పడుకొని గురువును ధ్యానిస్తున్నాడు. అప్పుడు నీరు అతని మీదుగా పొలానికి ప్రవహించింది. చీకటి పడినా కూడా అరుణి ఆశ్రమానికి రాకపోయేసరికి ధౌమ్యుడు వచ్చి పొలం నిండుగా నీరుండడం గమనించారు. కాని శిష్యుడే కనిపించడం లేదు. అతడు ఏ పులి బారినైనా పడ్డాడేమో అనుకుని అనుమానించి ఆయన శిష్యుడి కోసం బిగ్గరగా పిలిచారు. అరుణి సమాధానంగా మియలేక కొంచెం శబ్దం చేశాడు. దానిని బట్టి ధౌమ్యుల వారు వచ్చి శిష్యులను లేవనెత్తి కౌగిలించుకుని సంపూర్ణంగా అనుగ్రహించారు. వెంటనే అతడు సర్వశాస్త్ర పారంగతుడైనాడు. అప్పుడు ధౌమ్య మహర్షి, నాయనా! నీవింటికి వెళ్ళి తగిన కన్యను వివాహమాడి సధర్మమాచరించు, కృతజ్ఞుడవుతావు అని ఆదేశమిచ్చారు. అరుణి గురువునకు నమస్కరించి ఇంటికి వెళ్ళి లోకపూజ్యుడయ్యారు. ఒకరోజు ధౌమ్యుడు తన రెండవ శిష్యుణ్ణి పిలిచి, నాయనా! పైరు పంటకొచ్చింది. నువ్వు రోజూ కావలి కాచి పైరు కోసి ధాన్యం ఇంటికి చేర్చు అని చెప్పాడు. బైదుడు తనకు గురుసేవ లభించినందుకు సంతోషించి పైరునెంతో జాగ్రత్తగా సంరక్షించి పంట పక్వానికొచ్చాక కోయించాడు. తర్వాత ధాన్యం రాశిగా పోయించి ఆ సంగతి గురువుకు చెప్పాడు. ఆయన అతనికొక బండి, ఒక దున్నపోతునిచ్చి ధాన్యం ఇంటికి చేర్చమని చెప్పాడు. అతడా బండి కాడికి ఒక పక్క ఒక దున్నపోతును కట్టి మరొక దున్నపోతు లేనందున రెండో వైపు కాడిని తన భుజాన వేసుకుని ధాన్యం ఇంటికి తీసుకొస్తున్నాడు. దారిలో ఒకచోట బురదలో ఆ దున్నపోతు కూరుకుపోయింది. అప్పుడు బైదుడు దున్నపోతును విడిపించి తానొక్కడే బండిని బురదలో నుంచి లాగడానికి ప్రయత్నించి శ్రమకోర్వలేక స్పృహ తప్పి పడిపోయాడు. కొంతసేపటికి ధౌమ్యుడు అక్కడికి వచ్చి చూసి దానిని గురుసేవ దీక్షకు మెచ్చి అతని మెడ నుంచి కాడి తొలగించి అతనిని లేవదీసి కౌగిలించుకొని అనుగ్రహించాడు. వెంటనే వేదశాస్త్ర విజ్ఞానమంతా అతనిలో మేల్కొన్నది. గురువు అతనికి సెలవిచ్చి ఇంటికి పంపారు. కొద్ది కాలంలోనే అతడు కూడా అరణి వలె లోకప్రసిద్ధుడయ్యాడు. ఇక ఉపమన్యువు మాత్రమే ఆ మహర్షిని సేవిస్తుండేవాడు. అతడు అతిగా భోజనం చేసేవాడు.
ఆ మాధ్యమం వలన విద్యాభ్యాసంలో అతని మనస్సు నిలిచేది కాదు. ధౌమ్యుడు ఆలోచించి ఒకరోజు అతన్ని పిలిచి, నాయనా, నువ్వు గోవులను అడవికి తోలుకొని పోయి మేపుకొని వస్తుండు అని చెప్పాడు. ఉపమన్యువు గోవులను అడవికి తీసుకెళ్లాడు. కొంతసేపటికి అతడికి ఆకలి వేయసాగింది. వెంటనే అతడు ఆవులను ఇంటికి తోలుకొచ్చాడు. ధౌమ్యుడది చూసి నువ్వు ప్రతిరోజు సూర్యాస్తమయం వరకు గోవులను మేపాలి అన్నారు. మరుసటి నుండి ఆవులు మేస్తుండగా బాగా ఆకలైనప్పుడు అతడు స్నానం చేసి సంధ్యావర్చుకుని దగ్గరలోనున్న బ్రాహ్మణుల ఇండ్లలో భిక్ష తెచ్చుకొని భోజనం చేయసాగాడు. అందువలన కొద్ది కాలానికి అతనికి శరీరమంచి శరీరానికి మంచి పుష్టి కలిగింది. అది గమనించిన ధౌమ్యుడు ఒక రోజున అతనినడిగిన కారణంగా తెలుసుకొని, నన్ను విడిచి భోజనం చేస్తున్నావటరా, నిత్యం నువ్వు తీసుకొచ్చిన భిక్ష నాకిచ్చి మరల అడవికి పోయి ఆవులను మేపుకొని రావాలి అని ఆజ్ఞాపించాడు. ఉపమన్యువు అలా చేస్తుండటం వలన ఆకలి అతనిని ఎంతగానో బాధించేది. అతను తాను మొదట తెచ్చుకున్న భిక్షను గురువుకు అర్పించి రెండవసారి భిక్ష తెచ్చుకుని తినసాగాడు. అందువలన అతడి శరీరం పుష్టిగా ఉండడం చూసి ధౌమ్యుడు కారణమడిగి తెలుసుకొని ఆ రెండవ భిక్షను కూడా తనకే ఇవ్వమని చెప్పారు. ఉపమన్యువు కొంచెమైనా బాధపడక అలానే చేసి ఆవుల దగ్గర దూడలు త్రాగగా మిగిలిన పాలు తాగి ఆకలి తీర్చుకోసాగాడు. అందువలన కొద్ది కాలంలోనే అతని శరీరం మరింత లావెక్కింది. ఒకరోజు ధౌమ్యుల వారు అందుకు కారణమడిగి తెలుసుకుని, ఒరే, పశువుల ఎంగిలి పాలు తాగితే పశువు వలె నువ్వు కూడా బుద్ధిహీనుడవుతావు కనుక త్రాగవద్దు అని నిషేధించారు. ఆ మరునాడు ఆకలి వేస్తుంటే జిల్లెడు పాలు ఎంగిలి కావని తలచి వాటిని ఒక దొప్పలో పడుతుండగా ఆ పాలు అతని కళ్ళల్లో చింది అతని కళ్ళు రెండు కనిపించలేదు. తర్వాత అతడు గోవులను వెతుక్కుంటూ పోతూ ఒక బావిలో పడిపోయాడు. సూర్యాస్తమయమైన శిష్యుడు ఇంకా రాకపోయేసరికి అతన్ని వెతుకుతూ ధౌమ్యుల వారు అడవికి వెళ్ళారు. ఆయన కేక విని ఉపమన్యు ఉపమన్యుడు బావిలో నుండి సమాధానమిచ్చాడు. ఆ మహర్షి బావి వద్దకు వెళ్ళి అతని దుస్థితి తెలుసుకుని అశ్వని దేవతలు ప్రార్థించమని చెప్పారు. ఉపమన్యుడు అలా చెయ్యగానే అతనికి దృష్టి వచ్చింది. వెంటనే అతడు బావి నుంచి బయటికి వచ్చి గురువుకు నమస్కరించాడు. ధౌమ్యుడు అతని గురుభక్తికి మెచ్చి అతని తలపై చెయ్యి పెట్టి, నాయనా, నీ కీర్తి నాలుగు దిక్కుల్లా వ్యాపిస్తుంది. నీ శిష్యులు కూడా నీ అంతటి వారవుతారు. వారిలో ఉదం ఉదంకుడనే శిష్యుడు తన గురుభక్తి చేత నాగలోకాన్ని జయించి నాగకుండలాలు నీకు దక్షిణగా సమర్పించగలడు. నీ కీర్తిని శాశ్వత మొనగా మొనర్చగలడు అని ఆశీర్వదించాడు. అతడు గురు గురుకృప వలన వేదశాస్త్ర పారంగతుడై ఇంటికి వెళ్ళి గృహాశ్రమం స్వీకరించాడు. కొంతకాలంలో ధౌమ్యుల వారి ఆశీర్వచనం పూర్తిగా లభించింది. కనుక నాయన, గురుని అనుగ్రహంతో పొందలేనిది ఏదీ లేదు. గురుద్రోహం వలన ఇహపరాలలో సుఖమే ఉండదు. సరిగాదా నువ్వెంత తిరిగినా వ్యర్థమే. కనుక నువ్వు వెంటనే వెళ్ళి నీ పూర్వ గురువుని ఆశ్రయించి ఆయనను ప్రసన్నం చేసుకో. ఆయన ప్రసన్నుడైతే నీకు వెంటనే మనస్సు స్థిరమవుతుంది. శ్రీగురుని మాటలు విన్న ఆ బ్రాహ్మణుడు, స్వామి, నేను అజ్ఞానం వలన గురుద్రోహం చేసిన మాట నిజమే. నేను చేసిన అపరాధాలు కూడా ఎన్నో విరిగిన నా గురువు మనసు అతడకడం సాధ్యం కాదు. ఇక నేను బ్రతికి ప్రయోజనమేమి? నా పాపానికి పరిహారం నా ప్రాణాలు విడుస్తాను అని తీవ్రమైన మనస్తాపంతో ఆత్మహత్యకు సంసిద్ధుడయ్యాడు. అప్పుడు శ్రీగురుని మనసు కరిగి, నాయన, తీవ్రమైన మన పరితాపం వలన నీ దోషం నశించి వైరాగ్యం కలిగింది. ఇప్పుడు నీ గురువును మనసారా స్మరించు అని చెప్పి అతన్ని ఆశీర్వదించారు. వెంటనే అతని కంఠం గద్గదమై శరీరమంతా రోమాంచితమైంది. కన్నులు ఆనంద బాష్పాలతో నిండాయి. అతడు కృతజ్ఞతతో స్వామి పాదాలకు నమస్కరించగానే వేదశాస్త్రాల సారం అతని హృదయంలో ఉదయించింది. అప్పుడు శ్రీగురుడు, నాయనా, నేను చెప్పిన గురుమహిమ హృదయంలో నిలుపుకొని నువ్వు గురువు వద్దకు వెళ్ళు. నీవు నమస్కరించగానే ఆయన ప్రసన్నుడవుతాడు. ఆయనను నేను తెలుసు ఆయనే నేనని తెలుసుకో అన్నారు. అతడు అలా చేసిన తర్వాత ముక్తి పొందాడు. ఇలా ఒక సంవత్సరం కాలం వైద్యనాథంలో నివసించి తర్వాత శ్రీ నరసింహ సరస్వతి దేవ సంచారం చేస్తూ కృష్ణా తీరంలో ఉన్న బిల్లవటి గ్రామంలోని భువనేశ్వరదేవి సన్నిధి చేరి అచట కృష్ణవేణి సంగమంలో పడమట తీర తీరానున్న ఉదంబర వృక్షం కింద కొంతకాలం గుప్తంగా నివసించారు. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నరస్ నరసింహ సరస్వతి నమః.